ఈ సమయంలో దావోస్లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది.
ఇది 2024లో Davos సమ్మిట్కి ఎందుకు వెళ్ళలేదు అన్నప్పుడు అప్పటి IT మంత్రి గుడివాడ అమర్నాథ్ చెప్పిన సమాధానం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బట్ ఇది ఇవాళ దావోస్లో -5 డిగ్రీల టెంపరేచర్ ఉంది ఇవాళ. అయినా AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy దావోస్కు వెళ్లారు. స్వాగతం సందర్భంగా జ్యూరిచ్ ఎయిర్పోర్ట్లో కలుసుకున్న CM Chandrababu, CM Revanth Reddy తమ ప్రతినిధి బృందాలతో కలిసి కాసేపు మాట్లాడుకున్నారు. ఏపీ ప్రతినిధుల బృందంలో మంత్రి నారా లోకేష్ ఉంటే తెలంగాణ బృందంలో సీఎం రేవంత్తో పాటు మంత్రి శ్రీధర్బాబు కూడా ఉన్నారు. కేంద్ర మంత్రి హోదాలో రామ్మోహన్ నాయుడు హాజరయ్యారు. అక్కడ 3 రోజుల పాటు జరగబోయే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొని తెలుగు రాష్ట్రాలకు పెట్టుబడులు రాబట్టేలా ఇద్దరు ముఖ్యమంత్రులు వ్యూహ రచనలు చేయనున్నారు. అయితే ఇప్పుడు టీడీపీ సోషల్ మీడియా అప్పటి వైసీపీ మంత్రి పాత వీడియోను వైరల్ చేస్తోంది. Davos సదస్సులు లాంటి వాటికి వెళ్ళకపోతే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయని అప్పటి IT మంత్రి గుడివాడ అమర్నాథ్ను ప్రశ్నిస్తే దావోస్లో -5 డిగ్రీల చలి ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బందులు ఉంటాయంటూ అమర్నాథ్ చెప్పిన సమాధానాన్ని ఇప్పుడు చంద్రబాబు, రేవంత్లు అదే గడ్డగట్టే చలిలో చేసిన పర్యటనతో పోల్చి చూస్తూ వైరల్ చేస్తున్నారు.
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు 2000, 2500 నుంచి 3000 మంది ప్రతినిధులు ఉంటారు. కానీ ఎవరికి ఏమీ జరగనట్టు ఒక సందర్భంలో అయితే ఇప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్ గారు అక్కడ ఆ స్నో ఉన్న దాంట్లో కాలు జారి కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి దాదాపు 40-45 రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే, అవన్నీ చెప్తామండి బయటికి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.